ఎట్టకేలకు తీన్మార్ మల్లన్నకు ఒక అవకాశం వచ్చింది. Congress పార్టీ తన అభ్యర్థిగా తీన్మార్ మల్లన్నను ప్రకటించింది ఎమ్మెల్సీ ఎన్నికలకు. ఇక్కడ ఇంతకుముందు పల్లా రాజేశ్వరరెడ్డి రాజీనామా చేయడంతో ఖాళీగా ఏర్పడ్డ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గానికి ఎన్నిక జరుగుతుంది. తొందరలోనే షెడ్యూల్ రాబోతుంది. సో ఈ ఎన్నికకు గాను ఆ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా తీన్మార్ మల్లన్నను ప్రకటించారు. నిన్న మన మీడియాలో కూడా వచ్చింది. వాస్తవంగా తీన్మార్ మల్లన్నకు ఎమ్మెల్యేగానో ఎంపీగానో పోటీ చేయాలని ఉండే. ఆయన మొన్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు తీవ్రంగా ప్రయత్నం చేసిండు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని. కానీ ఈక్వేషన్స్ కుదరకపోవడం వల్ల ఆయనకు ఎమ్మెల్యే అవకాశం లేదు. తర్వాత భువనగిరి నుంచి ఎంపీగా ఆశించిండు, బలంగా ప్రయత్నాలు చేసిండు. అక్కడ కూడా ఆయనకు నిరాశ ఎదురైంది. బహుశా ముఖ్యమంత్రితో ఉన్నటువంటి సాన్నిహిత్య సంబంధాల దృష్ట్యా ఎమ్మెల్సీగా అయితేనే బాగుంటుంది. గ్రాడ్యుయేట్స్ తోటి యూత్ తోటి మంచి సంబంధాలు ఉన్నాయి. ఆల్రెడీ ముందు ఒకసారి పోటీ చేసిన అనుభవం ఉంది. సో నువ్వైతేనే గెలుస్తావని చెప్పినట్టుంది. teenmar Mallanna కూడా అందుకు సిద్ధమైండు. మొన్న 2-3 నెలల కిందనే ఆయన పట్టభద్రుల ఓట్ల మీద కొంత కార్యక్రమాలు కూడా చేసిండు. పట్టభద్రుల ఓట్లు ఎక్కువ నమోదు కావడానికి కూడా ఆయన క్యాంపెయిన్ చేసిండు. సో ఇప్పుడు అది ఆ టైం వచ్చింది. ఇప్పుడు ఆయన రంగంలో కూడా దిగిండు. ఇప్పుడు ఉన్న పరిస్థితులలో యూత్ దేశంలో Congress పార్టీ వైపు ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణలో అయితే దాదాపు Congress వైపే ఉన్నారు. ఇలా బీఆర్ఎస్ చతికిలబడ్డది. బీఆర్ఎస్ అభ్యర్థి అక్కడ పోటీ చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎంపీ ఎన్నికలలోనే దిక్కు లేదు. ఒక్కొక్క ఎంపీ అభ్యర్థులు కొంతమంది అలా ముఖాలు గోడ కతికిస్తే వాళ్ళ పోస్టర్ను గుర్తించే పరిస్థితి లేదు. డమ్మీ గాళ్ళని పెట్టారు. ఇక గ్రాడ్యుయేట్స్ ఎన్నికలలో పోటీ చేస్తుండే వాడు ఉన్నాడు. అందులో నిరుద్యోగులు కాక మీద ఉన్నారు. kcr మీద కోపం సల్లారలే ఇంకా. ఇక bjpకి ఇక్కడ అంత బలం లేదు. విద్యావంతులలో అంత బలం లేదు, అవకాశం లేదు. సో ఏకైక వ్యక్తిగా, బలమైన అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న మిగిలే అవకాశం ఉంది. సో ఆయన అభిమానులు అంటున్న మాట ఏంటంటే teenmar Mallanna గెలుపు సులభమే అని. ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఉన్నది, అక్కడ 3 జిల్లాలలో Congress బలంగా ఉంది, వరంగల్, ఖమ్మం, నల్గొండలో. సో మిగతా నాయకుల సహకారం కూడా ఉంటుంది. కాబట్టి ఈసారి teenmar Mallanna చట్టసభలకు పోయే అవకాశం అయితే ఉన్నది. సో ఆయనకు అవకాశం దక్కాలని కోరుకుందాం. విద్యావంతులంతా teenmar Mallanna సపోర్ట్ చేయాలని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ముందుగానే తీన్మార్ మల్లన్నకు కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నా.